సార్ సార్ అది లేట్ అంటే
సార్ మీరే లేటు. ఓకే అండి.
పెట్టాడులే.
కదా.
ఓకే, రైట్.
సీనియర్ జర్నలిస్ట్ కాదు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రభుత్వం నడుపుతున్న ఈ మద్యం కుంభకోణం వ్యవహారంలో నిగ్గు తేల్చాలని, ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని, అట్లాగే వీధి వీధిన గొంది గొందిన ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని అరికట్టాలని, అసలు ఈ సిస్టాన్నే ఒక పద్ధతి ప్రకారంగా తీసుకురావాలని, దీని వెనక ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ బయటకు లాగాలని, ఇవాళ ఈ సంవత్సరం చిల్లర కాలంలోనే రమారమి ఐదు వేల కోట్ల కుంభకోణం జరిగిందంటే ఇక రాబోయే ఇక మిగతా కాలంలో ఎంతవరకు జరిగి ఉండేదో దీన్ని ఇవాళ మనం చూడకపోతే, ఈ విధానం ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా నిర్భయంగా ఒక చిత్తూరులో ప్రారంభించిన ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తం కూడా కొన్ని వేల కొన్ని వేల ఇవాళ బెల్ట్ షాపుల్లో ఈ విక్రయాలు నడుస్తున్నాయి. అసలు మద్యం షాపులు మొదటి నుంచి కూడా మేము చెప్తూనే ఉన్నాం. ఉదాహరణకి మంగళగిరే తీసుకోండి, ఎవరో పాపం ఒక యాభై షాపులకో వంద షాపులకో కోటో రెండు కోట్లో కట్టి వేలం పాటలోకి వెళ్తే వాళ్ళకు ఒకటో రెండో షాపులు వస్తే ఆ షాపుల్ని ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు కావాలని బలవంతంగా లాక్కున్న దాఖలాలు మన ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయాన్ని మొదటి నుంచి చెప్తున్నాం మేము. ఈ విధంగా లాక్కొని వైన్ షాపులు లాక్కొని అట్లాగే ఇవాళ ప్రతి సందుకి గొంతుకి అన్ని చోట్ల కూడా బెల్ట్ షాపులు పెట్టి విపరీతంగా ఈ మద్యాన్ని, దొంగ మద్యాన్ని అమ్ముతున్న ప్రస్తుత ఈ ప్రభుత్వ ఏజెంటుల్ని వీళ్ళందరినీ కూడా ఒక సిబిఐకి కేసు అప్పగించి దీన్ని నిగ్గు తేల్చాలని, అట్లాగే అమాయక జనులు ఎంతమంది చనిపోయారు, వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు ఈ కల్తీ మద్యం వల్ల చనిపోయిన వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఈ ప్రభుత్వం చెల్లించాలని, ఈ కన్నులు మూసుకున్న ఈ గుడ్డి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరచి ఈ మద్యం కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించి దేశ మన రాష్ట్ర ప్రజలకందరికీ ఒక ఉపయోగపడే కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటున్నాం మేము.